అందరికీ నమస్తే అండి. శ్రీ శక్తి ఆరాధనకి స్వాగతం. ఈరోజు మీరు ఈ వీడియోలో వారాహీదేవి యొక్క అతి ముఖ్యమైన విషయాలు తెలుసుకుంటారు. అందుకని ఎవరు ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. నేను ప్రతి పూజకి కూడా గంధాన్ని తప్పకుండా వాడతానని మీ అందరికీ తెలుసు. అయితే ఈ వారాహి పూజకి మాత్రము అమ్మవారికి అభిషేకం చేయడానికి 9 రోజులు కూడా అప్పటికప్పుడు తీసిన గంధంని వాడతాను. ఒకవేళ మీ దగ్గర ఎర్రచందనం లేకపోతే కనుక గంధపు సాన మీద కొంచెం కుంకుమ వేసి దాని మీద జువ్వాది, పచ్చకర్పూరము, కుంకుమ పువ్వు, జాకాయ చిన్న చిన్న 2 పలుకులు వేసి నలక్కొట్టి అప్పుడు గంధంలాగా తీసి అమ్మవారికి అభిషేకంగా యూజ్ చేయవచ్చు. ఇదొక విధానము. లేదా ఇంకొకటి ఏమిటంటే దానిమ్మ రసంతో అమ్మవారికి అభిషేకం చేయటము చాలా అత్యంత ప్రీతికరమైనది దానిమ్మ రసము. ఎందుకు అంటే ఆవిడ రక్త బీజుణ్ణి సంహరించింది. బీజము అంటే విత్తనము. అమ్మవారి యొక్క దంతాలు దానిమ్మ గింజల వలె పోలి ఉంటాయని దుర్గా సప్తశతిలో వర్ణింపబడింది. అని రక్తదంతిక అంటారు. అందుకనే ఈ 9 రోజులు కూడా అమ్మవారికి మీకు శక్తి ఉంటే గనక 9 రోజులు కూడా చక్కగా దానిమ్మ గింజలతో అభిషేకం చేయడము, గుప్పెడు దానిమ్మ గింజలనైనా సరే అమ్మవారికి నైవేద్యంగా సమర్పించడము తప్పకుండా చేయండి. ఈవిడనే భూదేవిగా కొలుస్తారు. అయితే ఈవిడ మట్టిలో నుంచి వచ్చింది కాబట్టి మట్టి ప్రమిదలలో దీపాన్ని వెలిగించడము, మట్టి పాత్రల్లో నైవేద్యాన్ని సమర్పిస్తే చాలా మంచిది. వారాహీదేవిని పంచమ్యే నమః అంటారు. తనకి పంచమి తిథి అంటే చాలా ఇష్టము. దీపారాధన చేసేటప్పుడు ఒక్క పూటైనా సరే 5 ఒత్తులతో దీపారాధన తప్పకుండా వెలిగించండి. మనము దసరా నవరాత్రుల్లో నవమి రోజుని ఎంత బాగా విశేషంగా పూజలు చేసుకుంటాం కదా, అలానే ఆషాఢ నవరాత్రుల్లో వారాహి నవరాత్రులలో పంచమి తిథిని అంతే విశేషంగా పూజలు చేయాలి. 9 రోజులు పూజలు చేయడానికి అందరికీ వీలుంటది కదా అండి. ఒక పంచమి తిథిని తీసుకోండి. ఆ రోజు అమ్మవారికి నియమ నిష్టలతో చక్కగా పూజ చేసుకోండి. 9 రోజులు చేసిన పుణ్యమంతా లభిస్తుంది. అలానే స్తోత్రాలు ఏమేమి చదవాలి అంటే, స్తోత్రాలు మీకు అమ్మవారివి ఏ వచ్చిన 16 నామాలు ఇంకా కవచాలు అలా మీకు వస్తే మీరు చదవండి. లేదా మీరు లలిత సహస్రనామాన్ని ఒక్కటే పట్టుకోండి చాలు. దాంట్లోనే మీకు దగ్గర చిత్రపటం లేకపోయినా సరే లలిత అమ్మవారిలోనే వారాహిదేవిని అనుకొని భావన చేస్తూ మీరు చక్కగా లలిత సహస్రనామాలే చదువుకోండి. అద్భుతమైన ఫలితాలను ఇస్తాయి. చాలాసార్లు అనుకున్నాము, ఏ శక్తి దేవతనైనా పూజ చేయాలి అంటే దానికి సంబంధించిన భైరవుణ్ణి తలుచుకోవాలి అని. ఇక్కడ వారాహిదేవికి సంబంధించిన భైరవుడు ఉన్మత్త భైరవుడు. ఉన్మత్త భైరవుని భార్యగా వారాహిదేవిని కొలుస్తారు. ఎలా అయితే లక్ష్మీనారాయణని ఇద్దరిని కొలుస్తామో వారాహిదేవిని, ఉన్మత్త భైరవుణ్ణి, లలితాదేవుని, పరమేశ్వరుణ్ణి అలా మనము జంటగా కొలవాలి. ఒక్కరు ఇచ్చే ఆశీర్వాదము, ఇద్దరూ కలిసి ఇచ్చే అనుగ్రహము రెండూ తేడా ఉంటుందంట. అందుకనే ఎప్పుడు మనము ఇద్దరిని కలిపి పూజించి వాళ్ళ ఆశీర్వాదము ఇద్దరిది కలిపి తీసుకోవాలి.
ఇక్కడ నేను అమ్మవారికి జల్లెడతో అభిషేకం చేశానండి. చాలా చాలా మంచిగా అనిపించింది. అయితే ఇంట్లోనే ఇత్తడి జల్లెడిని ఎలా తయారు చేసుకోవచ్చు అనేది మీకు నేను ఒక వీడియో చేసి చూపిస్తాను. ఎవరైనా గుర్తు చేయండి, కామెంట్ సెక్షన్లో పిన్ చేయండి. అయితే మనం ఇంతకుముందు తీసి పెట్టుకున్న ఎర్ర చందనము, దానిమ్మ రసము ఉంది కదా, దాంతో అభిషేకం చేస్తుంటే అసలు ఎంత పాజిటివ్ వైబ్రేషన్స్ అంటే చేస్తూ ఉంటే అనుభవం తెలుస్తుంది. అందుకే అంటారేమో అమ్మవారిని వరాల జల్లులు కురిపించే వారాహిదేవి అని. అమ్మవారికి అభిషేకం చేసేటప్పుడు ఆసనంగా తమలపాకు, చేతిలో తమలపాకు పెట్టుకొని మృదువుగా అభిషేకం చేస్తే అమ్మవారు ఆనందంతో పులకరిస్తారు. ఏ విగ్రహమైనా సరే, శ్రీచక్రమైనా సరే, ఏదైనా సరే చిన్న దీపం పెట్టిన, స్పెషల్ దీపం పెట్టాలి అనుకున్నప్పుడు మీరు చక్కగా ఇలా తమలపాకు మీద స్వస్తిక్ వేసి దాని మీద అమ్మవారిని ఆవాహన చేయడము లేదా దీపం పెట్టడము అనేది మీరు ప్రతి ఒక్క పూజలో ఇలా అలవాటు చేసుకోండి. అలానే లాస్ట్ టైం ఎవరో మెసేజ్ పెట్టారండి కామెంట్లో, నాకు ఇలాంటి విగ్రహమే కావాలి, లింక్ పెట్టరా అని. వాళ్ళు ఎవరో కానీ నాకు తెలియదు, నేను మర్చిపోయాను, మళ్ళీ వెతికి నేను అక్కడ పెట్టాను కూడా. నా దగ్గర 2 ఉన్నాయండి వారాహి అమ్మవారి విగ్రహాలు. వాళ్ళకి నేను ఇద్దాము అనుకుంటున్నాను, బట్ వేరే వాళ్ళకి కాదండి, ఆ అమ్మాయికి మాత్రమే. తను చాలా రిక్వెస్ట్ చేసి అడిగింది. ఎవరు ఉన్నారో వాళ్ళు నాకు డిఎం చేయండి, నేను అక్కడ మీకు అడ్రస్ తీసుకొని పంపిస్తాను, సరేనా? అమ్మవారికి చిన్నగా ఉన్న విగ్రహానికి కూడా మనము ఎలా చీర కట్టాలి, ఎలా శారీ డ్రాప్ చేయాలి అనేది మీకు ఒక షార్ట్లో చూపిస్తాను. పెద్ద పెద్ద డ్రెస్సులు అవన్నీ కొని డబ్బులు వేస్ట్ చేసుకునే అవసరం లేదు. నేను ఇవన్నీ ఎక్కడ తీసుకుంటానంటే మిషన్ దగ్గరికి వెళ్ళి అక్కడ చిన్న చిన్న బోర్డర్స్ ఉంటాయి కదా, అంటే కొత్త కొత్త శారీస్కి బోర్డర్స్ ఉంటాయి కదా, వాళ్ళ దగ్గర తీసుకుంటాను. ఒక 50-100 రూపీస్ ఇచ్చేస్తే వాళ్ళే ఇస్తారు, ఇవ్వకపోయినా కూడా ఇస్తారు. కానీ మనం దేవుడికి కాబట్టి ఏది ఒట్టిగా తీసుకోవద్దు కాబట్టి నేను అలా మనీ ఇచ్చి తీసుకుంటాను. అలా చిన్న చిన్న బోర్డర్స్ తీసుకొని ఇలా మనం శారీ డ్రాప్ చేయొచ్చు అనమాట. చాలా బాగుంటాయి. ఇంకోటి అతి ముఖ్యమైన విషయం ఏమంటే, ఈ 9 రోజులు కూడా మీరు వారాహి అమ్మవారికి పసుపు కొమ్ములతో అష్టోత్తరం చేయండి. ఒక పూట, మార్నింగా ఈవినింగా ఏదో ఒక టైంలో. నేను లాస్ట్ టైం మీకు చెప్పాను, అక్షయ తృతీయ రోజు పసుపు కొమ్ములు తెచ్చుకోండి అని. ఆ రోజు తెచ్చుకుంటే చాలా మంచిది. ఆ రోజు తెచ్చుకున్న పసుపు కొమ్ముల్ని నేను ఈ ఇయర్ మొత్తము అన్ని పూజలకి వాడతాను. ఇలా 108 అష్టోత్తరము లక్ష్మీదేవికి చేస్తాను, ఏ దేవీ దేవతకైనా ఈ పసుపు కొమ్ములతోటే చేస్తాను. ఈ వారాహి అమ్మవారికి మాత్రము తప్పకుండా 108 తెచ్చుకొని పసుపు కొమ్ములతోటి అష్టోత్తరం చేయండి. ఆవిడికి పసుపు అంటే మహాప్రీతి. మీరు ఎప్పుడైనా రాత్రిపూట అమ్మవారికి అర్చన చేయాలి అనుకున్నప్పుడు, కుంకుమ అర్చన తర్వాత పుష్పాలతో చేయాలి అనుకున్నప్పుడు పుష్పాలకి బదులుగా పసుపు కొమ్ములు, లేదా మీరు ఆల్రెడీ మీ ఇంట్లో ఉంటే గనక వెండి పుష్పాలతో అర్చన చేయండి.
అంటే ఇప్పటికిప్పుడు మిమ్మల్ని వెండి పుష్పాలు కొని తెచ్చుకోమని చెయ్యమని చెప్పట్లేదండి. పరిమళమైన పుష్పాలతో కూడా పూజ చేయాలి. అది మార్నింగ్ టైం చేయండి. మీ దగ్గర ఆల్రెడీ వెండి పుష్పాలు ఉంటే కనుక అది నైట్ టైం చేయండి. ఎందుకంటే మార్నింగ్ అయ్యేసరికి మీకు అవి వడలిపోవడం అనేది జరగదు. మీరు సాయంత్రం రాత్రిపూట చేసిన పూజ మార్నింగ్ కూడా అంతే ఫ్రెష్గా ఉంటుంది. ఇంకా ఇలాంటి నవరాత్రుల్లో అయితే కనుక అఖండ దీపం పెట్టడము లేదా ఉదయం వరకు దీపం ఉంచటము అనే సంకల్పంతో పూజలు చేసుకుంటూ ఉంటారు కదా, అప్పుడు ఫ్రెష్గా ఉంటుంది మార్నింగ్ వరకు కూడా. అమ్మవారు చాలా ఆహ్లాదకరంగా ఉంటారు. అలానే నైవేద్యాలు మీరు ఏవైనా వండి పెట్టండి, అన్నీ తీస్తారు కదా, నైట్ మాత్రం డ్రై ఫ్రూట్స్ నైవేద్యం పెట్టండి. వారాహి అమ్మవారికి భూమి లోపల నుంచి వచ్చిన దుంపలంటే చాలా ఇష్టము. క్యారెట్, బీట్రూట్, చిలకడ దుంపలు, వేరుశనగలు ఇవన్నీ కూడా రోజు కొంచెం కొంచెం నైవేద్యం పెట్టండి. అన్న నైవేద్యాలలో తాటి బెల్లంతో చేసిన నైవేద్యం అంటే పరమాన్నం అంటే చాలా ఇష్టమని వారాహిదేవి ఉపాసకులు చెప్తూ ఉంటారు. అలానే ఒక గ్లాసు నిండా లేదా గంగాళం నిండా పానకం నైవేద్యం తప్పనిసరిగా పెట్టాలి. కందదీపం పెట్టేటప్పుడు చాలామంది చూస్తున్నారు సగం సగం కట్ చేసి అలా పెట్టకూడదండి. పెడితే కంద మొత్తంలో ఆ పైన ఉండే ఉంటుంది కదా కాడ, అక్కడ తెంపి అక్కడ నెయ్యి వేసి నేతిలో అమ్మవారి దీపాన్ని పెట్టాలి. అంతేగాని ముక్కలు ముక్కలుగా కట్ చేసి పెడితే ఎలాంటి ఫలితాలు ఉండవు. చెప్పాను కదండి, ఒక్కరోజు పెట్టాలి అనుకున్నప్పుడు పంచమి రోజు పెట్టండి. ఆ రోజు మిస్ అయితే గనక మళ్ళీ నవమి రోజు లేదా మీకు ఇష్టమైన రోజు పెట్టండి. వారాహిదేవి ఉపాసకులు ఏం చెప్తారు అంటే ధూపంలో మైశాచి వేయమంటారు. మైశాచి మీకు షాప్స్లో దొరుకుతుందండి, అది తెచ్చి పెట్టుకోండి. ఆ 9 రోజులు కూడా మైశాచి ధూపాన్ని వేయండి. పూజకి ముందు, పూజ అంతా అయిపోయిన తర్వాత ధూపాన్ని ఇలా వేస్తూ ఉంటే మంచి పాజిటివ్ వైబ్స్ ఉంటాయి. అందుకనే ధూపాన్ని ఎప్పుడూ కూడా నెగ్లెక్ట్ చేయొద్దు. ఇవ్వండి వారాహిదేవి యొక్క ముఖ్యమైన విశేషాలు. ఇంకా మీకు డెప్త్గా కావాలి అన్నా, వారాహిదేవిని పూజించడం వల్ల ప్రయోజనాలు, ఎలాంటి కోరికలు కోరుకోవాలి, ఇంకా అవన్నీ విషయాలు కొన్ని వీడియోస్లో నేను చెప్పడం జరిగింది. మీరు అక్కడ చూడండి. నేను అన్ని ప్లేలిస్ట్ కలిపి ఒక ప్లేలిస్ట్ తయారు చేస్తాను. సరే అండి, నేను మీ అందరికీ ఒక ముఖ్యమైన విషయం చెప్పాలి అనుకుంటున్నాను. నేను శ్రీచక్ర నిత్య పూజ విధానం అనేది ఒక వీడియో చేశాను కదా, అప్పటి నుంచి మీకు చెప్తాము అనుకున్నాను. అదేమిటంటే, నేను ఆ వీడియో చేసిన దాని కింద మీరు కామెంట్స్ పెట్టారు కదా, నాకు చాలా చాలా ఆనందం అనిపించింది. కామెంట్స్ చదివి మీకు వీడియోస్ చేస్తే మీకు యూజ్ అయ్యేటివి, చాలా మంచివి, సెలెక్టెడ్వి చేయాలి అని అనుకుంటున్నాను అనమాట. ఏమో ఉంది కదా ఇష్టం వచ్చినట్టు వీడియో చేయడం అనేది కాకుండా మీకు బాగా యూజ్ అయ్యేటివి ఉంటేనే నేను చేద్దాము అని తక్కువ పెడతాను వీడియోస్, ఏదో ప్రతీది పెట్టకుండా. బట్ ఆ వీడియోకి వచ్చిన కామెంట్స్ చదివి నేను మాత్రం చాలా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. పాజిటివ్ కామెంట్స్ పెట్టిన వాళ్ళందరికీ కూడా చాలా చాలా thanks అండి. పేరు పేరున ధన్యవాదాలు. నేను ఒక వీడియో అప్లోడ్ చేసిన వెంటనే మీరు ఎలా అయితే నా వీడియోస్ చూస్తారో మా మదర్ కూడా అలానే చూస్తారు. సో నాకంటే ముందు తనే కామెంట్స్ చదువుతుంది. So she also felt very happy. Thank you so much.
శ్రీమాత్రే నమః.